హెల్త్ బాగోక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు నోరు తెరవమని, నాలుక బయటికి తీయమని చెప్తూ ఉంటారు. కొద్దిసేపు పరిశీలిస్తారు. కానీ జ్వరం, తలనొప్పి, విరోచనాలు ఇలా ఏ ప్రాబ్లంతో వెళ్ళినా కూడా నాలుకనే ఎందుకు చెక్ చేస్తారు అని ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? నాలుకను పరిశీలించడం వలన నాలుక యొక్క లక్షణాలను బట్టి మన ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుస్తాయట. అయితే వాటిలో కొన్ని విషయాలు ఇప్పుడు మీకోసం. నాలుకపై తెల్ల మచ్చలు, నల్ల మచ్చలు ఉండడాన్ని ఎప్పుడైనా గమనించారా? ఈ తెల్ల మచ్చలకు కారణం ఫంగస్. ఫంగస్ ఇన్ఫెక్షన్ల కారణంగానే ఈ మచ్చలు మనకి నాలుకపై ఏర్పడతాయి. ఇక నాలుక ఎర్రబారి మెరవడం, అదే సమయంలో ఒంటి రంగు పాలిపోయి ఉండడం, శ్వాస తీసుకోవటంలో కొంచెం ఇబ్బందిగా అనిపించటం, ఇవన్నీ ఐరన్ లోపం, రక్తహీనత ఉన్నాయని చెప్పే లక్షణాలు. కొందరి నాలుక మీద వెంట్రుకలు మొలిచినట్లుగా నల్లగా కనిపిస్తుంది. విపరీతంగా పొగ తాగటం వల్ల లేదంటే శక్తివంతమైన యాంటీబయోటిక్స్ వాడటం వల్ల వచ్చే ఫంగస్ కారణమై ఉంటుంది ఈ నాలుక మీద నల్లగా వెంట్రుకలు మొలిచినట్టుగా ఉండటం. ఇక నాలుక వాపు అనేది ఒక లక్షణం. నాలుక వాచినప్పుడు తినడానికి, మాట్లాడటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నాలుక వాయడంతో పాటు ఒక్కోసారి రంగు కూడా మారుతూ ఉంటుంది. శరీరంలోని వచ్చే ఇన్ఫెక్షన్లు బాగా పెరిగిపోయినప్పుడు కనిపించే లక్షణమే ఈ నాలుక వాపు అనేది. ఇక నాలుక రంగు మారడం అన్నది కొందరిలో కామెర్లు, రక్తహీనత లేదా శరీరానికి సరిపడా ఆక్సిజన్ అందకపోవటం వలన కూడా కావచ్చు. నాలుక ఒక పక్కకు వాలిపోతే అది పక్షవాత లక్షణంగా పరిగణిస్తారు. నాలుక వనకడంగా కనిపిస్తే అది థైరాయిడ్ గ్రంథి అతిగా పనిచేయటం కారణంగా ఉంటుంది. లేదా కొన్ని రకాల నరాల వ్యాధుల వల్ల కానీ, మల్టిపుల్ స్కెరోసిస్ సమస్య వల్ల కానీ కావచ్చు. ఇప్పుడు అర్థమైందా డాక్టర్ దగ్గరకు వెళ్ళగానే ఎందుకు నాలుకను పరీక్షిస్తారో?
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.